మీకు మీకు నెలకి పదిహేను వందలు అకౌంట్లో పడుతుంది. మీకు ఎంత పడుతుంది? మీకు మీకు నెలకి పదిహేను వందలు అకౌంట్లో పడుతుంది. మీకు ఎంత పడుతుంది?
పదిహేను వందలు పడుతుంది నెలకి.
ఆ, నెలకి, ప్రతి నెల ప్రతి నెల మీకు
మేనిఫెస్టోలో పెట్టనేటివి కూడా చాలా చేశారు యాభై ఎనిమిది నెలల కాలంలో. ఇప్పుడు కాపు నేస్తం ఉంది, మేనిఫెస్టోలో లేదు. పిల్లలకు ట్యాబ్స్ ఉన్నాయి, మేనిఫెస్టోలో లేదు. ఈబీసీ నేస్తం ఉంది, మేనిఫెస్టోలో లేదు. ఆరోగ్యశ్రీ ఇరవై ఐదు లక్షలకు పెంచడం మేనిఫెస్టోలో లేదు. పిల్లలకు విద్యా కానుక మేనిఫెస్టోలో లేదు. పిల్లలకు గోరుముద్ద మేనిఫెస్టోలో లేదు. ఇటువంటి అనేకం ముప్పై ఒక్క లక్షల ఇళ్ల పట్టాలు మేనిఫెస్టోలో లేవు. అనేకం చేశాం. ప్రతి ఒక్కరికి కూడా నేను ఈ సందర్భంగా నేను మనవి చేసేది ఒకటి, ఏ మేరకు చేయగలుగుతామో ఆ మేరకు నేను చెప్పగలుగుతున్నా. అబద్ధాలతో చంద్రబాబుతో నేను పోటీ పడదలుచుకోలేదు. ఎందుకనంటే అది అబద్ధాలని తెలిసినప్పుడు ఆ అబద్ధాలతో పోటీ పడడం ధర్మం కాదు కాబట్టి.
నెలకి ప్రతి నెల ప్రతి నెల మీకు ఇంట్లో ఉంటే పదిహేను వందలు వస్తుంది మీ అకౌంట్లో.
నెలకి
ఆ, రేపు మన ప్రభుత్వం వచ్చాక నెలకు పదిహేను వందలు, నెలకు పదిహేను వందలు అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేలు, అంటే ఐదు సంవత్సరాలకి తొంభై వేలు వస్తుంది.
తొంభై వేలు.